నమస్తే. ప్రస్తుతం మనం State Human Rights Commission office వద్ద ఉన్నాం. సో ఇక్కడ నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన కొంతమంది బాధితులు వచ్చారు. ఎవరు ఆ బాధితులు అంటే వీడీసీ బాధితులు. సో విలేజ్ డెవలప్మెంట్ కమిటీ అని చెప్పేసి అయితే ఉన్నారో, సో వాళ్ళందరూ కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు మా అందరికీ. సో మాకు అంటే ఈ కుల సంఘాలకు సంబంధించి కొంతమంది కుల సంఘాలకు సంబంధించి పెద్దలు ఎవరైతే వాళ్ళందరూ కూడా అందులో కంపల్సరీ చేరాలి. చేరిన వాళ్ళు ఎంత డబ్బులు డిమాండ్ చేస్తే అంత ఇవ్వాలి, ఇవ్వకపోతే కుల బహిష్కరణ కావచ్చు, కంప్లీట్గా కులాన్నే బహిష్కరిస్తున్న పరిస్థితి. సో వాళ్ళు ఒకవేళ సరే ఏదైనా వాళ్ళ కులానికి సంబంధించిన ఏమైనా పనులపైన ఆధారపడి ఉంటే వాటిని కూడా కట్ చేస్తున్న పరిస్థితి. సో వీరందరూ కూడా ఇట్లా చాలా వరకు మా ఇబ్బంది పడుతుంది. నిజామాబాద్ డిస్ట్రిక్ట్ వ్యాప్తంగా కూడా ఇదంతా కూడా జరుగుతుంది. మాకు చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి నిజామాబాద్ డిస్ట్రిక్ట్ సంబంధించిన ప్రజలు ప్రస్తుతం వచ్చారు. ఒకసారి మాట్లాడదాం వాళ్ళతో. చెప్పండి, మీ పేరేంది, ఏ ఊరు, ఏ నుంచి వచ్చారు?
నా పేరు నక్కల నారాయణ గౌడ్, మా తాళ్ళారాంపూర్, ఏర్గట్ల మండల్, నిజామాబాద్ డిస్టిక్.
నిజామాబాద్ డిస్ట్రిక్ట్. ఏంది అసలు వీడీసీలు అంటే ఏంది, ఏంది ఆ కమిటీ, ఎందుకు అట్లా ఇబ్బంది?
వీడీసీలు విలేజ్ కమిటీ అని అంటే విలేజ్ని డెవలప్ చేసేందుకు పనులు చేయాలి. ఒక 12-13 కులాలు ఉంటాయి. ఆ కులంకు ఏదైనా అవసరమైతే మంచికి జమ చేసి ఆ డెవలప్ చేసుకోవాలి.
ఓకే.
ఇవాళ మా మీదనే మా గీత కార్మికుల మీద మా పొట్టాలు కొట్టి మనం సంవత్సరం సంవత్సరం మీరు గిన్ని ఇవ్వాలా గన్ని ఇవ్వాలని పైసలు మేము తాళ్ళు ఎక్కరాకున్నా కానీ తాటికాయలు కావాలో తాటికాయలు అయితే మేము తాగుతాంలే కానీ ఇక్కడ కాదు అని అంటే వాళ్ళు విలేజ్లకు వచ్చి అంతా సంవత్సరం సంవత్సరం ఇట్లనే పిలిపిస్తారు మమ్మల్ని. అయితే మేము అటో ఇటో ఇక బాధకో భక్తికో ఒప్పుకొని వచ్చుడు ఇచ్చుడు జరిగింది. కానీ ఇప్పుడు తాళ్ళెక్కి తాటికాయలు పోయాలని పెద్ద డిమాండ్లు చేసి మాకు ఊళ్ళో మాకు కాదని చెప్పినాము. ఎప్పుడు యథావిధిగా ఈతకాలు గిత్తం తాగుండ్రి అని చెప్పి చెప్తే వాళ్ళు ఏం చేసినట్టు లేదు లేదు మాకు తాటికాయలు కావాలని చెప్పి డిమాండ్లు చేసి వాళ్ళు మా మీద కక్షలు పెట్టుకొని భూమి గురించి కక్షలు పెట్టుకొని కొందరు ఈ విలేజ్లకు వచ్చి మేము ఇవాళ రేపటి నుంచి కళ్ళు నిషేధించబడింది, స్ట్రైక్ అయింది, ఎవ్వరు తాగద్దు, తాగిన వాళ్ళకి 5,000 రూపాయలు జుర్మానాలు పెట్టిండ్రు.
అంటే వాళ్ళు చెప్పిన మాటలు వినకపోతే, వాళ్ళు ఇంత ఈ పైసలు ఇవన్నీ ఇవ్వకపోతే అంతా కూడా జుర్మానా కావచ్చు, ఇవన్నీ బందులు చేస్తురా?
వాళ్ళు తాళ్ళు ఎక్కాల, మేము ఎక్కుతామా? ఇప్పుడు 60-70 ఏళ్ళు ఉన్న వాళ్ళం మేము తాళ్ళు ఎక్కగలుగుతాము? మాకు తాళ్ళు 20-30 ఏళ్ళ తాళ్ళు బంద్ అయ్యి ఇప్పుడు ఎక్కుమని అంటే మేము ఏడికెళ్ళి ఎక్కుతాం, మాకు పనే రాదు. అది మేము చేసే పని చేస్తాం, ఈదులు చేస్తుంది, మేము ఈదులు చేసుకుంటాం, దాని మీద అదే వృత్తి మీద మేము బతున్నాం. అయితే దాన్ని ఆసరా చేసుకొని వీళ్ళు ఎట్లయినా తాళ్ళు ఎక్కరు, స్ట్రైక్ పెడదాం, ఈ గౌన్లోళ్ళను బతకనియద్దు, అలా కడుపులు కొడదాం అని చెప్పి ఇవాళ మా 50 కుటుంబాల గౌడ కుటుంబాలను రోడ్డు మీద వారేసిండ్రు. 10వ నెల నడుస్తుంది ఇప్పుడు. వాళ్ళు స్ట్రైక్ చేసి నిషేధించి కళ్ళు వేరే వాళ్ళు సాటుకునేట్టుకు తాగితే వాళ్ళ తట 5-5 వేలు జుర్మానా తీసి నలుగురు ఐదుగురు తట ఇంకా అది ఇంటలేరని చెప్పి 20,000 దండు పెట్టిండ్రు. ఆ 20,000 కూడా ఇద్దరు ముగ్గురు తట తీసిండ్రు దండుకు. ఇంకా తీసుకుంటే వాళ్ళు తాగుతలేరు, పొరుగు రోళ్ళను కూడా అత్తే రానిత్తలేరు. అయితే ఇప్పుడు రానియకపోతే మేమేంటంటే గీసుకుంటా వారం వచ్చినాం కొన్ని రోజులు. అయితే అది పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకుంటే వాళ్ళు వచ్చి చెప్తే గప్పటి నుంచి చెట్లలో అమ్ముకుంటున్నాము, వాళ్ళ వీళ్ళకి ఇంత పూట గడుపుకుంటున్నాము.
అంటే ఎందుకంటే వాళ్ళు ఎందుకు ఇట్లా వస్తున్నారు అన్ని కులాల కంటే మీ గౌడ్ల కులంతో పాటు ఇంకా వేరే వేరే కులాలకు అందరు రజక కులం కావచ్చు, గంగపుత్రులు వాళ్ళందరూ కూడా ఇట్లనే ఇబ్బంది పెడుతున్నారంట కదా, వాస్తవేనా?
అది ఇప్పుడు మామూలు పెట్టిండ్రు, ఇంతకుముందు వాళ్ళని కూడా పెట్టిండ్రు. కానీ ఇప్పుడైతే మా పరిస్థితి ఈ రకం ఉన్నది. 50 కుటుంబాలు రోడ్డు మీద వారేసిండ్రు. మరి మేమేం మా కష్టం చేసుకొని మేము బతకద్దా? ఇవాళ వాళ్ళ పనాలు చేసుకొని బతకలేరా? మరి మేము ఎట్లా బతకాలా? అదే దాన్నే వృత్తిని నమ్ముకున్నాం. మా భార్య బిడ్డలు ఏం కావాలా, మేమేం కావాలా, మా కుటుంబం ఏం కావాలా, మేము ఎట్లా బతకాలి ఇవాళ అని చెప్పి
అంటే మీ ఊర్లోనే ఉంది ఇట్లా, అన్ని ఊర్ల చుట్టుపక్కల అన్ని ఊర్లలో?
చుట్టుపక్కల అన్ని ఊర్లలో ఉన్నది, కొన్ని ఊర్లలో లేదు, కొన్ని ఊర్లలో ఉన్నది.
లోలు ఏర్పాటు చేసి విలేజ్ డెవలప్మెంట్ కమిటీ అన్నట్టు లోలు ఓలు ఏర్పాటు చేసుకురు, ఓలు వేసుకురు, ఓలు అవుతారు.
వాళ్ళు అదే విలేజ్లో మన విలేజ్లో బాగు చేసుకునేందుకు కులంకొక్కలను ఇది చేసుకొని ఆడ మా అలా విలేజ్ కమిటీ అని తయారు చేసుకున్నారు అన్నట్టు.
ఓకే.
విలేజ్ కమిటీ అని తయారు చేసుకుంటే చేసుకోండి, ఏదన్నా మంచి పనులకు ఉపయోగించుండ్రి, ఏదైనా గుడి కట్టాలన్నా, రోడ్లు కావాలన్నా, ఏదన్నా కావాలన్నా మంచి కింద వేసుకుందాము, మంచి కింద వేసుకుందాం, డెవలప్ చేసుకుందాం.
డెవలప్మెంట్ చేసుకున్నారు.
ఇవాళ మా కష్టం చేసుకొని మేము బతికేటోళ్ళు ఎంబడబడి ఇవాళ మీరు 10 నెలల నుంచి మమ్మల్ని కడుపులో కొట్టి మా బతుకులు రోడ్డు మీద వారేసి మరి ఇవాళ ఎందరు దందాలు చేసుకొని బతలేరు, వాళ్ళు పంటలు పండించుకొని బతలేరు, మరి వాళ్ళు ఏమి ఇత్తలేరు, మరి మా మీద వాళ్ళ పని వాళ్ళు చేసుకొని బతున్నారు హాయిగా యథావిధిగా అదే రకంగా బతకాలి. మా మీద కక్షలు పెట్టుకొని ఆ చెట్లు కాలబెట్టారు, మేము ఈ చెట్టు కాలబెట్టిండ్రు హనుమాన్ జయంతి నాడు. మళ్ళీ ఇప్పుడు మా శ్రీరామనవమికి మా మహిళలు అందరూ కుంకుమ పూజకు పోతే వందల మందిలోకి వెళ్ళి మా గౌడ మహిళలను మీరు పోతేనే ఇక్కడ పూజలు జరుపుకుంటామని చెప్పి బహిష్కరించడం జరిగింది. గుళ్ళకెళ్ళి బహిష్కరించిండ్రు, పూజలు చేయనీయలేరు. మీ ఆడికెళ్ళి వచ్చినాక మేము వాళ్ళ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము,
సో ఇట్లా ఇబ్బంది ఇబ్బంది పెడతారు.
విలేజ్ కంప్లైంట్ ఇబ్బంది పెడుతుండ్రని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము. ఇచ్చినాక మళ్ళీ ఈ ఎన్ని రోజుల దాకా అని చెప్పి మరి ఇది అన్నీ ఆర్డీఓ తోటికి పోతుంది, ఏసీపీ తోటికి పోతుంది, కలెక్టర్ తోటి పోతుంది, కమిషనర్ తోటి పోతుంది. వాళ్ళు ఏ చర్యలు వాళ్ళు తీసుకుంటలేరు. మా బతుకులు ఏంది, మా పరిస్థితి ఏంది, మరి మేము ఎట్లా బతకాలి ఇలా?
మేము మళ్ళీ ఆర్డీఓ.
గవర్నమెంట్ అన్న చర్య తీసుకొని ఈ గ్రామ కమిటీలు మొత్తం రద్దు చేయించి ఓళ్ళ పరాలు చేసుకొని యథావిధిగా మేము బతకగలుగుతాం. కానీ కొంచెం గవర్నమెంట్ పట్టించుకొని దీన్ని విలేజ్ కమిటీలు రద్దు చేసి, కాకపోతే సర్పంచులు ఉంటారు, వార్డు మెంబర్లు ఉంటారు, వాళ్ళే విలేజ్ని డెవలప్ చేసుకుంటారు, ఏదో ఫండ్స్ తెచ్చుకుంటారు, గవర్నమెంట్ నుంచి వస్తాయి పోతే ఏమైనా తక్కువ పడితే విలేజ్లో ఏదో ఏదో చేసి ఇది చేసుకుంటారు. వీళ్ళు ఏంది విలేజ్ కమిటీ వాళ్ళు అంటే వీళ్ళ ఊళ్ళే వైన్స్ చేస్తాయి, ఉసుక చేస్తాయి, అవి ఇవి అన్నీ మొత్తం కాజేస్తానికి కానీ ఒక్క రూపాయి పని చేసి పిచ్చింది లేదు, చేసింది లేదు, తాగి బొక్కేదానికే వాడుకుంటున్నారు అంతే. అందుకని ఈ గ్రామ కమిటీలు రద్దు చేయించి యథావిధిగా వాళ్ళ పనాలు చేసుకొని హాయిగా బతుకుతారు అని చెప్పి గవర్నమెంట్ను రిక్వెస్ట్ చేసి మేము గౌడ కులంలో అందరి తరపు నుంచి, తాళ్ళరాంపూర్ గౌడ సంఘం తరపు నుంచి నేను పదే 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 వేడుకుంటున్నాను.